హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ ఎమ్మెల్యే రాసలీలలు తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే రాసలీల భాగోతం బయటపడింది. ఒక మహిళా నాయకురాలిపై ప్రైవేట్ హోటల్లో ఆయన ఏకాంతంగా గడుపుతున్న వీడియోలు వైరల్గా మారాయి. వీడియోలను ఆ బాధిత మహిళ విడుదల చేసినట్లు తెలుస్తోంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై ఒత్తిడి తీసుకొచ్చి తనని లైంగిక దాడి చేసినట్లు బాధితురాలు ఆరోపిస్తుంది. ఏపీలో రాజకీయ ప్రముఖుల నేతల సెక్స్ల భాగోతాలు సంచలనంగా మారాయి. గతంలో వైసీపీ నేతల రాసలీల భాగోతం బట్టబయలుగా కాగా తాజాగా టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వీడియోలు బయటకు వచ్చాయి. దీనిపై ఎమ్మెల్యే టీడీపీ హైకమాండ్ ఎలా స్పందిస్తుందో చూడాలి. లైంగికంగా తన కోరిక తీర్చుకుంటే కుటుంబం మొత్తాన్ని అంతం చేస్తానని ఎమ్మెల్యే ఆదిమూలం బెదిరిస్తున్నాడని బాధిత మహిళ పేర్కొంది. టీడీపీలో పార్టీ ఇలాంటి ఎమ్మెల్యేలు ఉండొద్దని బాధిత మహిళ సీఎం చంద్రబాబుకు లేఖ రాసింది. ఎమ్మెల్యే గురించి అందరికీ తెలియాలని పెన్ కెమెరాలో రికార్డ్ చేసినట్లు వెల్లడించింది. తన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని ఎమ్మెల్యే 100 సార్లు కాల్ చేసినట్లు పేర్కొంది. రాత్రులు మెసేజ్లు చేసి వేధించేవాడని చెప్పింది. రోజుకో అమ్మాయితో ఎంజాయ్ చేసేవాడిని. హోటళ్లకు ఎమ్మెల్యేలు నీచ చర్యలకు తిరుపతి భీమా ప్యారడైజ్ అడ్డా అని ఆమె తెలిపింది. ఇలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని సీఎం చంద్రబాబు బాధిత మహిళ డిమాండ్ చేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.